టాలీవుడ్కి మంచి రోజులు, వకీల్ సాబ్ అండదండలు తనకి.
కల్కి సినిమాకి టికెట్ రేట్స్ పెంచారట అక్కడ.
ఎస్,
అంటే పోయి అడగంగానే మంచిగా ఏం ఎలా చేస్తే బాగుంటుంది, ఆ ఫస్ట్ ఫైవ్ డేస్ ఏమో పెంచారట. అట్లాగే నిన్న జరిగిన మీటింగ్లో కూడా ఇండస్ట్రీకి సంబంధించి మీరు ఏదున్నా సరే షూటింగ్స్ కానీ ఇంకేమైనా ఇక్కడ చెయ్యండి, మీకు ఏ సపోర్ట్ కావాలన్నా బి సముద్రం కావచ్చు, లేకపోతే విశాఖ కావచ్చు, లేకపోతే ఇంకా పడేరు కావచ్చు, అరకు కావచ్చు, ఎక్కడైనా షూటింగ్స్ పెట్టుకోండి, మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కానీ ఇండస్ట్రీకి ప్రభుత్వం వైపు నుంచి అన్ని రకాలుగా మనం సపోర్ట్ చేద్దాం అనేటువంటి దాన్ని ఆయన క్లియర్గా మెన్షన్ చేసి చెప్పారంట.
ఎస్, సహకారం అందిస్తాం. ఎస్,
దానికి సంబంధించి మురళి,
Good evening sir.
ఏంటి మొత్తానికి టికెట్ ధరలు పెంచుతున్నారా ఏంటి? పెంచి పర్మిషన్స్ ఇచ్చినట్లున్నారు కదా, ఏంటి ఏం జరిగింది, అంతర్గతంగా జరిగిన అంశాలు ఏంటి?
అవును సార్. సార్ మొత్తం మీద టాలీవుడ్కి ఆంధ్రప్రదేశ్లో కొంచెం మంచి రోజులు వచ్చినాయని చెప్పుకోవటానికి ఎటువంటి సందేహం లేదు సార్. ఎందుకంటే టాలీవుడ్ తెలుగు సినీ పరిశ్రమలో ఒక మెగా హీరోగా ఉన్నాడు, మెగాస్టార్ కుటుంబం నుంచి వచ్చినటువంటి పవర్ స్టార్ ఈ రోజు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కీలకంగా మారిన నేపథ్యంలో కల్కి సినిమాకి టికెట్లు పెంచడం అనేది అది పెద్ద విషయం కాదని చెప్పి నిర్మాతలు చెప్తున్నారు. సినిమా టికెట్ల ధరలు అనేది సహజంగా పెంచుతూ ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్ లో షూటింగ్లు చేసుకుంటానికి కానీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ లో సినిమా పరిశ్రమ అంటే ముఖ్యంగా థియేటర్లు అన్ని కూడా స్లాబ్ సిస్టమ్ వల్ల కానీ, లేకపోతే పవర్ బిల్స్ వల్ల కానీ, లేకపోతే వారికి ఉన్నటువంటి ఆక్యుపెన్సీ తగ్గిపోవటం వల్ల కానీ ఉన్నాయి థియేటర్స్. సినిమా తీయటం అంత ఒక ఎత్తు అయితే కనుక తీసుకొచ్చిన తర్వాత ప్రేక్షకుల ముందు చూపించడం అనేది చాలా పెద్ద సమస్య. అటువంటి సమస్యను అధిగమించడానికి మాకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహకరిస్తుందని ఒక భావనతో నిర్మాతలు ఉన్నారు సార్. ప్రభాస్ నటించినటువంటి కల్కి సినిమాకి సంబంధించి ఆ ఇరవై ఐదు రూపాయలు నుంచి డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు నూట యాభై రూపాయలు, నూట డెబ్బై ఐదు రూపాయలు పెంచుకునే వెసులుబాటు, ఐదు నూట పాతిక రూపాయలు పెంచుకునే వెసులుబాటు కల్పిస్తూ ఉత్తర్వులు కూడా ఇచ్చారండి.
ఓకే
ఎందుకంటే చాలా బి గ్రేడ్ సి గ్రేడ్ థియేటర్లో ఆ మాత్రం టికెట్ ధర లేకపోతే సినిమా చూసే పరిస్థితి లేదండి.
ఓకే
సినిమాకి వెళ్ళిన థియేటర్ కనీసం మనుగడ సాగదండి. అందుకని బి గ్రేడ్ సి గ్రేడ్ టికెట్లు ధరలు పెంచుకోవాలని అడగడం, దానికి వెంటనే ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది సార్. దాని పట్ల ప్రొడ్యూసర్స్ నిర్మాతలు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో తెలుగు సినీ పరిశ్రమకు మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవడానికి ప్రధాన కారణం గత నాలుగైదేళ్లుగా కూడా తెలుగు సినీ పరిశ్రమ మీద జగన్మోహన్ రెడ్డి సర్కారు చేసినటువంటి ఇబ్బందుల వల్ల ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా షూటింగ్లు జరగట్లేదు సార్.
రైట్ ఓకే రైట్.
సార్
షూటింగ్ ఏడ జరిగిద్ది? అది ఇందా నేను చూసిన ఆ విజువల్స్లో ఆ చిరంజీవి గారు, సురేష్ బాబు గారు వీళ్ళందరూ పాపం ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర గేటు దగ్గర బయట ఆపుతారు, ఆపారు వాళ్ళని.
అవును,
వాళ్ళు అక్కడి నుంచి నడుచుకున్నారు చూడండి ఎట్లా వెళ్తున్నారు. పాపం చిరంజీవి గారు గేటు కూడా ఓపెన్ చేయలేదండి ఆ ఇంట్లోకి రావటానికి. అదిగో ఆయన అడుగుతున్నాడు ఎటు రావాలండి ఎటు రావాలని అడుగుతున్నాడు.
ఎస్,
ఆ గేటు బయట ఆపారు ఆయన కారు, మెగాస్టార్ చిరంజీవి గారి కారు బయట ఆపి ఆయన పక్కన నాగార్జున, ఆయన నాగార్జున పాపం ఆయనకు బాగా ఇష్టం, సురేష్ బాబు, ఆ పక్కన పాపం దిల్ రాజు, ఇంకెవరు ఉన్నారు ఎక్కడ గేటు బయట.
యా, వీళ్ళందరూ వచ్చారు.
ఆ కారు ఆ గేటు ఓపెన్ చేస్తే లోపలికి వచ్చింది చూడు పాపం అక్కడి నుంచి వాళ్ళందరూ నడుచుకుంటా అటు చూడండి పాపం ఏదో ఆపసోపాలు పడతా వస్తూ ఉన్నారు.
ఎస్,
ఈయన ఎవరో కళ్యాణ్ అనుకుంటా, సి కళ్యాణ్, అటు చూడండి ఎట్లా వెళ్తున్నారు.
అవును,
ఒరే నాయన నేను ఏదైనా చెబుతుంటే కరెక్ట్గా తెస్తారా మీరు ఆ విజువల్.
అది చూడండి, పాపం వాళ్ళు ఎలా వెళ్తూ ఉంటారు, ఎదురుగా కెమెరామెన్ ఫోటోగ్రాఫర్లు ఉండి వీళ్ళు నడుస్తూ వస్తున్న దాన్ని ఫోటోలు తీయటం.
ఎస్.
ఏది చూసారా మా ఇంట్లోకి మా రాజదర్బార్లోకి వీళ్ళందరూ ఎట్లా నడిచి వస్తున్నారని చెప్పి వాళ్ళందరూ ఆడ నుంచొని ఒకరు కాదు ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఆరుగురు ఆరుగురు ఫోటోగ్రాఫర్లు వాళ్ళ ఫోటోలు తీశారండి. ఏది మళ్ళీ టెస్టింగ్, అదిగో ఆయనకు మెగాస్టార్ గారికి కోవిడ్ ఉందేమో టెస్ట్ చేసి అదిగో పాపం శానిటైజ్ చేసి, అరే రే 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 ఇవన్నీ మనం చూడలేదండి, ఇవన్నీ పాపం మరీ అన్యాయంగా ఉంది ఇది, ఒరే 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 ఇంత అవమానించారని ఏదో లోపల అవమానించారనుకున్నారు, బయట గేటు కాడి నుంచి అవమానించారు పాపం.
అవును అవును అవును.
పాపం నిన్న మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే ఉప ముఖ్యమంత్రి హోదాలో లోపలికి వెళ్ళి లోపల డైరెక్ట్గా ఆయన బయటకు వచ్చి వాళ్ళని తీసుకొని వెళ్ళి మళ్ళీ వెళ్ళేటప్పుడు బయటకు వచ్చి వాళ్ళని అక్కడ నుండి దగ్గరుండి పంపించి, అది గౌరవం, అది పద్ధతి.
ఎస్. అవును, చాలా ఆత్మీయతగా. యా. అవును.
ఇదేంది అందుకు కదా అటు పోయింది, ఉరగబోయారా?
ఎస్. ఓం గారు ఉన్నారండి.
ఎటు పోయారు ఎటు పోయారు? నూట యాభై ఒకటి నుంచి పదకొండు పోయారు.
పదకొండు.
అది.